ఏడడుగుల బంధం Part 20, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మనవడు ఎలాంటి వారో నాకు తెలుసు, నువ్వు మెలికలు తిరక్కు అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. చెప్పినా నమ్మరు. నిజంగా బావగారికి అందకపోతే సహాయం చేశాను అంటూ నవ్వింది శ్రావణి. కావాలంటే అక్కని అడుగు, సహాయం చేశానో లేదు అన్నది శ్రావణి నవ్వుతూ. ఇంతలో ధరణి కిందకు రాబోతుంటే వెనక ధరణి పైట కొంగు పట్టుకున్నారు రవివర్మ గారు. వస్తూ వస్తూ స్టాచ్యూలా నిలబడినట్లు కనిపించింది ధరణి దుర్గమ్మ గారికి. శ్రావణికి అయ్యో నీ సిగ్గు సరిపోయింది, కిందకి రావే, ఏమీ కాదు, నిన్ను కొన్ని సంగతులు అడగాలి నేను అంటూ తెగ మురిసిపోతూ ఉంది దుర్గమ్మగారు. ఏమడుగుతావు నానమ్మ, నన్ను అడుగు, నేను చెబుతాను కదా అన్నది శ్రావణి. ఏమిటే నువ్వు అనేది పెద్దవాళ్ల మాటలకు అడ్డురాకు అన్నది దుర్గమ్మ. అక్కడే నిలబడిపోయిన ధరణి నవ్వుతూ మొహమాటంగా ఉంది తలదించుకొని. దీని సిగ్గు ఒక నెల దాకా తీరేటట్టు లేదు, వెళ్ళి నువ్వు తీసుకురా అక్కని అన్నారు దుర్గమ్మగారు. తెల్లవార్లు నిద్ర ఉన్నట్టు లేదు, ఆ కళ్ళు చూస్తేనే తెలిసిపోతుంది. వాళ్ళ తాతగారు అంతే, నన్ను మొదటి రోజు అస్సలు నిద్రపోనివ్వలేదు. మొదటి రోజు ఏముందులే కొన్నాళ్ల వరకు అని సిగ్గుపడిపోతూ ఉన్నారు దుర్గమ్మగారు. ఏమిటి మా తాత గుర్తొచ్చాడా ఏమిటి కొంపదీసి అంటూ మెట్లు చటుక్కున నవ్వుతూ ఎక్కేసింది శ్రావణి. అలాగే బిగుసుకుపోయి బొమ్మలా ఉంది ధరణి. వెళ్ళు ధరణి, నానమ్మ పిలుస్తుంది కదా అంటున్నారు రవివర్మ గారు. ధరణి బిగుసుకుపోయి ఉంది. తలుపు దగ్గరకు వేసి ఉన్నాయి. తీరా చూస్తే తలుపు సందులో అక్క పవిట కొంగు ఇరుక్కుపోయింది. అంటే బావగారు అటు నుంచి పట్టుకొని ఆడిస్తున్నారు తలుపు దగ్గరకు వేసి అని నవ్వుకుంది శ్రావణి. ఏమీ తెలియనట్టు నానమ్మ పిలుస్తుంటే వెళ్ళవే అన్నది శ్రావణి. అర్థం కావడం లేదా నీకు అన్నది ధరం ముఖం ఒకలా పెట్టుకొని కిలకిలా నవ్వేసింది శ్రావణి. ఇంతలో గీతిక వచ్చింది బయటకు. చిన్ని అక్క, మన అక్క పరిస్థితి చూడు అంటూ నవ్వింది శ్రావణి. అక్క కొంగు తలుపు సందులో ఇరుక్కుపోయి ఉంది, రా నువ్వు అంటూ తలుపుని సైలెంట్గా గీతిక శ్రావణి ఇద్దరు వెనక్కి తోశారు. తలుపులు తెరుచుకొని ఒక్కసారిగా రవివర్మ గారికి అటు ఒకరు ఇటు ఒకరు తగిలారు. ఆయన చేతిలో పవిట కొంగు ఉంది. మా అక్కను వెళ్ళమంటే ఎలా వెళ్తుంది బావగారు, అక్క పవిట చెంగు వదలాలి కదా అన్నది శ్రావణి. బావగారు చాలా చిలిపిగా వారు అంటూ నవ్వింది గీతిక. అక్కను వదలబుద్ధి కావడం లేదు బావగారికి అన్నది శ్రావణి. ఏమిటి పైన మీ గోల, వారిని కిందకు దిగనివ్వండి, టిఫిన్ చేస్తారు, ఆకలి బాగా వేస్తుంది పాపం అన్నారు దుర్గమ్మగారు. ఎవరు అడ్డుపడ్డారు? మా బావగారు అక్క బయట కొంగు పట్టుకున్నారు, అందుకే అక్క బొమ్మలా ఉండిపోయింది అంటూ చెప్పింది శ్రావణి. అవునా, అచ్చం మీ తాతగారు కూడా మొదటి రోజుల్లో ఇలాగే చేసేవారు అని మనసులో అనుకుంటూ నవ్వుకున్నారు దుర్గమ్మ గారు. చిన్ని అక్క, పెద్దక్క నానమ్మ ముఖం చూడండి, ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి తాతగారితో డ్యూయెట్ సాంగ్ పాడుతోంది అంటూ నవ్వింది శ్రావణి. అయినా ఇంత అల్లరి పిల్లవి నువ్వు డాక్టర్ చదువుతున్నావా అంటూ నవ్వారు రవివర్మ గారు. అల్లరి పిల్లలు డాక్టర్ చదవకూడదా బావగారు అంటూ అమాయకంగా అడిగింది శ్రావణి. బావగారు, మీరు మాకు ఏమైనా కొనిపెట్టాలి బహుమతి, మా అక్కని మీకు బహుమతిగా ఇచ్చాము మరి అంటూ అల్లరి చేసింది గీతిక. నవ్వేశారు రవివర్మ. శ్రావణి, నేను వచ్చాను అంటే నా కిందకి రండి మీరు అన్నారు దుర్గమ్మ గారు. ఇంతలో దేవిక పూజ చేసుకుని కిందకి రండి అని సైగ చేసింది ధరణికి. రవివర్మ గారు ఆశ్చర్యంగా చూస్తున్నారు. బావగారు, మీకు అర్థం కాలేదు కదూ, మా అమ్మకు ఉదయం 1 గంట వరకు మాటలు రావు, ఎందరో డాక్టర్లకు చూపించాము, లాభం లేకపోయింది అన్నది శ్రావణి బాధగా. నిజమా అన్నారు రవివర్మ ఆశ్చర్యంగా. కాదండి, అమ్మ మౌనవ్రతం చేస్తుంది రోజు గంట అంటూ నవ్వింది ధరణి. అవును బావగారు, అక్క పెళ్ళి అయ్యే వరకు అనుకుంది. ధరణి అక్కకు మీలాంటి మంచి భర్త దొరికారు, మళ్ళీ మౌనవ్రతం చేస్తుంది. చిన్ని అక్కకు కూడా మంచి భర్త దొరుకుతారు అంటూ నవ్వింది శ్రావణి. అది అక్కడితో ఆగదు, మళ్ళీ వ్రతం చేస్తారు అత్తయ్యగారు. శ్రావణికి కూడా మంచి భర్త దొరకాలి కదా అంటూ నవ్వారు రవివర్మ. అమ్మో, మీరు ఏమో అనుకున్నాను, సరదాగా మాట్లాడుతున్నారు అంటూ నవ్వింది శ్రావణి. మా కృష్ణయ్య అన్ని మంచి పనులు చేస్తాడు అంటూ నవ్వుతూ ఉంది. ఇంతలో రాజా ఫ్రెష్ అయి వచ్చాడు. బావగారిని పలకరించాడు. రాజా చాలా బాగుంటాడు అన్నారు రవివర్మ గారు. అయితే మీకు నేను నచ్చలేదా బావగారు అన్నది శ్రావణి. నేను కూడా నచ్చలేదా బావగారు అన్నది గీతిక. చూడండి అమ్మాయిలు, మీరిద్దరూ నచ్చాల్సింది మీ భర్తలకు, నాకు కాదు, నాకు నచ్చింది ధరణి అంటూ అందంగా నవ్వేశారు రవివర్మ. అందరూ కిందకు దిగారు. టిఫిన్ కార్యక్రమాలు పూర్తయ్యాయి. టీవీ దగ్గర కూర్చున్న రవివర్మ రాజాతో మాట్లాడుతున్నారు. ఇంతలో శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు వచ్చారు. అల్లుడి దగ్గర కూర్చొని మాటల్లో పడ్డారు. ధరణి ఇలా రావే అంటూ పిలిచింది దుర్గమ్మ. ధరణి నానమ్మ గదిలోకి వెళ్ళింది. రాత్రి సంగతులు చెప్పవే అంటూ ధరణి చెయ్యి పట్టుకుని అడిగారు దుర్గమ్మ గారు.
సిగ్గుపడిపోతూ ఉంది ధరణి. సరిపోయింది లేవే, నా దగ్గర నీకు సిగ్గెందుకు, నీ సిగ్గు బిళ్ళ కూడా చూసిన దాన్ని నేను అంటూ కిసుక్కున నవ్వేశారు దుర్గమ్మగారు. అన్నీ బాగా జరిగాయా కార్యక్రమాలు అన్నది దుర్గమ్మ నవ్వుతూ. సిగ్గుతో తల వంచుకొని తల ఊపింది ధరణి. చెప్పిన సమయానికి జరిగిందా మొదటి కార్యక్రమం అంటూ అడిగింది మళ్ళీ. తల ఊపింది ధరణి నవ్వుతూ. తల వంచుకొని తల ఊపితే నాకేం తెలుస్తుంది చెప్పవే అన్నది దుర్గమ్మ. నాకు చాలా సిగ్గుగా ఉన్నది నానమ్మ అన్నది దుర్గమ్మ. అయినా పెద్దవాళ్ళ దగ్గర ఇలాంటి విషయాలు ఎలా మాట్లాడగలను అన్నది ధరణి. సరిపోయింది, అన్ని విషయాలు ఎవరో ఒకరికి చెప్పుకోవాలి, అప్పుడే కదా అన్నీ తెలుస్తాయి అన్నారు హుషారుగా దుర్గమ్మగారు. భరణి చేతి వేళ్లను పట్టుకొని ఒక్కొక్కటి పట్టుకుంటూ వదులుతూ అవునా అంటూ అడిగాడు దుర్గమ్మ. అర్థం కాక అలాగే చూసింది ధరణి. ఏడ్చినట్టు ఉంది, ఎలా ఏమీ అర్థం కావడం లేదు అంటూ చిరాకు పడ్డారు దుర్గమ్మ. మూలన దాక్కున్న గీతిక శ్రావణి బయటకొచ్చి అక్కకు అన్నీ బాగా తెలుస్తాయిలే, నువ్వు ప్రశ్నలు ఆపు అన్నది శ్రావణి నవ్వుతూ. వసై మీరెప్పుడొచ్చి గదిలో దూరారు అన్నది దుర్గమ్మ నవ్వుతూ. భర్త సందిట్లో సంతోషాలు పంచుకున్న ధరణి ముఖం చూస్తేనే అర్థమైపోయింది వారు ఎంత అన్యోన్యంగా ఉన్న సంగతి. అనుభవశాలి అయిన దుర్గమ్మకు సిగ్గులేదా నానమ్మ, ఇలాంటి విషయాలు ఎవరైనా అడుగుతారా అన్నది శ్రావణి. అసలు మీరు పిల్లలు కాదు పిడుగులు, పెళ్ళికి జరిగిందేమో నోరు ఎత్తదు, మీ అమ్మకి ఏమో మౌనవ్రతం, నీ నోరు మూతపడదు అంటూ శ్రావణి వైపు చూసి నవ్వింది దుర్గమ్మ. అసలు నీ బాధేంటి, అక్కని నువ్వేం అడగాలి అనుకుంటున్నావు అన్నది శ్రావణి నవ్వుతూ. మీరిద్దరూ ముందు బయటికి పోండి, నేను నా మనవరాలతో మాట్లాడాలి అన్నది దుర్గమ్మ. అన్నీ బాగానే ఉన్నాయి నానమ్మ అని చెప్పి నవ్వింది ధరణి. అబ్బాయి ముఖం కలకలలాడిపోతోంది, నీ మొహం వెలిగిపోతోంది, మీ ఇద్దరి కళ్ళు ఎర్రగానే ఉన్నాయి, అంతకు మించి తెలియాల్సింది ఏముంది నాకు అంటూ నవ్వేశారు దుర్గమ్మ. అందంగా నవ్వేసింది ధరణి. కలకాలం చల్లగా ఉండమ్మా, సంతోషంగా అని మనసులో అనుకున్నారు దుర్గమ్మ గారు. రవివర్మ గారు టిఫిన్కి కూర్చున్నారు. దుర్గమ్మ గారి దగ్గర ఉంది ధరణి. గీతిక శ్రావణి ఇద్దరు కూడా. బావగారు ఈ పాయసం తినండి అన్నది గీతిక. లేదు బావగారు, నేను తెచ్చిన ఈ గారెలు తినాలి మీరు అన్నది శ్రావణి వయ్యారంగా. రాజా వచ్చి ఏంటి బావగారిని ఆటలు పట్టిస్తున్నారా అన్నాడు నవ్వుతూ. ముందు నేను తెచ్చింది తినాలి అన్నది గీతిక చేతులు కట్టుకొని కోపంగా. లేదు, ముందు నేను తెచ్చింది తినాలి అన్నది అటు తిరిగి కోపంగా శ్రావణి.
ఇంత చిక్కు పెట్టావి ఏమిట్రా దేవుడా, రాజా మీ అక్కను పిలు అన్నారు రవివర్మ గారు నవ్వుతూ. అబ్బా చెప్పవే, ఎలా ఉన్నారు? ముందు ఎవరు మాట్లాడారు? మాట్లాడుకున్న తరువాత మొదలు ఏం చేశారు? ఎన్నిసార్లు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు దుర్గమ్మ గారు. జైల్లో. అయ్యో నానమ్మ, ప్రశ్న మీద ప్రశ్నలు అడుగుతుంటే నేను ఎలా చెప్పగలను అన్నది సిగ్గుపడిపోతూ ధరణి. అక్క ప్రమాదం ముంచుకొచ్చింది, బావగారిని చిన్ని అక్క బుజ్జి అక్క ఇద్దరు కూడా ఆటలు పట్టిస్తున్నారు. ధరణి నవ్వుతూ, నానమ్మ టిఫిన్ చేయవా అన్నది. నా తల్లి ఆకలి వేస్తుంది, వెళ్ళు అని పంపించారు దుర్గమ్మ గారు. కుర్చీలో కూర్చున్న రవివర్మ గారికి ఒక పక్క గీతిక, మరొక పక్క శ్రావణి ఇద్దరు మొహాలు మార్చుకొని చేతులు కట్టుకొని ఒకవైపు తిరిగి చూసింది ఆశ్చర్యంగా ధరణి. ఏమైంది నీకు అన్నది ధరణి నవ్వుతూ. అక్క ఇప్పుడు చెప్తున్నాను, నేను తెచ్చింది ముందు తినాలి బావగారు అన్నది గీతిక. పెద్దక్క నేను చిన్నపిల్లను, నేను తెచ్చిందే తినాలి ముందు బావగారు అన్నది శ్రావణి. ధరణికి ఏమీ అర్థం కాలేదు. ఎందుకీ గోల, ఆకలేస్తుంది అన్నది ధరణి. సరే ఒక పని చెయ్యి ధరణి, నువ్వే తినిపించు, నీ చేతిలో రెండూ తింటాను సరేనా అన్నారు రవివర్మ. అయ్యో ఏంటి అల్లరి అన్నారు. దేవిక గారు వచ్చి, అమ్మ చూడు వీళ్ళిద్దరూ చాలా అల్లరి చేస్తున్నారు అన్నారు. ధరణి పాయసం పెట్టింది. ఆ తర్వాత ధరణి గారె ముక్క కూడా తినిపించింది. ఎలా ఉన్నాయి బావగారు అంటూ నవ్వింది గీతిక. ఎలా ఉంది బావగారు అంటూ నవ్వింది శ్రావణి. నా భార్య చేత తన చేతితో ప్రేమగా పెట్టిన పాయసం రెండు రకాల రుచులతో చక్కగా ఉంది. ఇక గారె ముక్క అయితే తీయగా ఉంది. ఎంతైనా మీ అక్క చేతిలోకి వెళ్ళేసరికి అమృతమైపోయింది అంటూ ధరణి వైపే చూస్తున్నారు రవివర్మ. ధరణి కూడా రవివర్మ గారి వైపు చూస్తూ ఉంది. తీర్చిదిద్దినట్లు ఉన్నాయి కళ్ళు. ఆ కళ్ళలోకి చూస్తూ అలా బయటకు రాలేము అనుకున్నారు రవివర్మ గారు. ఆ మీసకట్టు, ఆ చిరునవ్వు చూస్తుంటే అలాగే ఉండిపోవాలనిపిస్తుంది జీవితాంతం అనుకుంటూ చూస్తూ ఉండిపోయింది ధరణి. ఇంతకీ పాయసంలో ఉప్పు కలిపి తీసుకొచ్చిన గీతిక, గారి ముక్కలు బెల్లం పాకంలో ముంచి తెచ్చిన శ్రావణి తమ అల్లరిని బయట పెట్టకుండా వారిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే బావగారు ఇబ్బంది పడినట్లు ముఖం పెట్టలేదు. ఉప్పు కలిపిన పాయసం తిన్నా మాట్లాడలేదు. బెల్లం కలిపిన గారె తిన్నా అలాగే ఉన్నారు తేడా లేకుండా అంటూ గీతిక శ్రావణి ఇద్దరు అక్కని బావని మార్చి మార్చి చూస్తున్నారు. అసలు మీరిద్దరూ ఏంటి వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉండిపోతున్నారు అలాంటి పైకి అంటూ కోప్పడ్డారు దుర్గమ్మగారు.
మేము ఒక పని చేశాము, దాని గురించి బావగారు చెబితే వెళ్ళిపోతాము అన్నారు ఇద్దరు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోయారు. కొత్త మురిపాలు అలాగే ఉంటాయి. అలా మా వారి వంక చూస్తూ నీళ్ల గుంటలో కాలు వేసి కింద పడ్డాను నేను మొదటి రోజుల్లో. ఆయన అయితే చికెన్ ముక్కలు తీసుకెళ్ళి పాయసంలో నంజుకొని తినేశారు నన్ను చూస్తూ. తొలి రోజుల ప్రేమ పులుపు తీపులు భలే ఉంటాయి అని కోలోపల సిగ్గుపడిపోతూ దుర్గమ్మగారు కూడా నవ్వుకుంటున్నారు. అందరూ అలా ఉండిపోయారు. ఏమిటి అంటూ నవ్వాడు రాజా. రవివర్మ ధరణి ఇద్దరూ చూశారు నవ్వుతూ. శ్రావణి గీతిక ఇద్దరు కూడా, బావగారు ఈ మాట చెప్పండి, మేము వెళ్ళిపోతాం, పాయసం ఎలా ఉంది, గారె ఎలా ఉంది అంటూ అడిగారు. దుర్గమ్మ గారు నవ్వుతూ ఇక ఏమీ అనలేక చూస్తున్నారు. చూడండి అమ్మాయిలు, నా భార్య చేతితో ఏది పెట్టినా తీయగా ఉంటుంది నాకు. అలాగే గారె తీయగా ఉంది, పాయసం కూడా తీయగానే ఉంది అన్నారు రవివర్మ గారు ధరణి వైపు చూసి నవ్వుతూ. అలా ఏమీ లేదు, నేను బెల్లం పాకంలో ముంచి తీసుకొచ్చాను, మీరు అబద్ధాలు ఆడుతున్నారు. నేను పాయసంలో ఉప్పు కలిపాను, మీకు తెలియలేదా ఆ రుచి? మీరు అబద్ధాలు ఆడుతున్నారు బావగారు అన్నది గీతిక. అయ్యో బావగారిని ఇలా అల్లరి చేస్తున్నారా మీ ఇద్దరూ కలిసి? అల్లరి పిల్లల్లారా, మీ పనులు మీరు చూసుకోండి, వెళ్ళండి అన్నారు దుర్గమ్మ. టీవీ పెట్టాడు రాజా వెళ్ళి. పాటలు వస్తున్నాయి. ఏడడుగుల బంధం, ఏనాడో వేసిన బంధం, నిన్ను నన్ను కలిపేసిన బంధం, ఎన్నెన్నో జన్మల బంధం, ఎన్నో జన్మల బంధం. రవివర్మ ధరణి ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ తింటున్నారు. సమయానికి తగినట్లుగా వస్తూ ఉంటాయి టీవీలో పాటలు ఒక్కోసారి. అది ప్రతి ఒక్కరికి అనుభవం అయ్యే ఉంటాయి. చిత్రలహరి చాలా బాగుంది కదే నానమ్మ అన్నది నవ్వుతూ శ్రావణి. నువ్వెక్కడున్నావే అంటూ నవ్వింది దుర్గమ్మ. నీ వెనకాలే ఉన్నాను అంటూ బయటకొచ్చి తెగ నవ్వేసింది శ్రావణి. ఆ తర్వాత పాట మొదలయ్యింది. తూర్పు తెలతెల వారగానే తలుపులు తెరిచి తెరవకనే చెప్పాలమ్మా శ్రీవారి ముచ్చట్లు, తెలపాలమ్మా నీవు పడ్డ అగచాట్లు అంటూ గీతిక వచ్చి వాళ్ళ అక్క చెయ్యి పట్టుకొని నవ్వింది పాడుతూ. శ్రావణి చప్పట్లు కొడుతూ బావగారు అక్క చుట్టూ తిరుగుతూ ఉంది మరీ సిగ్గు లేకుండా. అన్ని పాటలు ఇలాంటివే వస్తున్నాయి అనుకుంది తల వంచుకొని ముసిముసిగా నవ్వుకుంటూ ధరణి. అక్క ఒక రోజుకి ఎంతలా మారిపోయావు, నిన్ను చూస్తే మొన్నటిదాకా భయంగా అనిపించేది, ఎంతైనా పెద్దక్క కదా, ఇప్పుడేంటి నువ్వు సిగ్గుపడుతూనే ఉంటున్నావు అన్నది శ్రావణి.
అక్క ఫోన్ అంటూ పిలిచాడు రాజా. ఎవరు అన్నది శ్రావణి. ఇక్కడ కోతిగాడు అని ఉందక్క అని పెద్దగారికి నవ్వాడు రాజా. దొంగ మొహమోడ, అందరూ అలా ఉంటే పైకి గట్టిగా అరిచి చెప్పాలా? నీ పేరే అలా ఫిక్స్ చేసుకున్నా నేను అన్నది శ్రావణి. వాళ్ళ మాటలు విన్న అందరూ నవ్వేశారు. కానీ ఇది నా నెంబర్ కాదు కదా అన్నాడు రాజా. నోరు మూసుకొని ఉండు, నా ఫ్రెండ్ మీద నాకు కోపం వచ్చింది, అందుకే కోతిగాడు అని పేరు పెట్టుకున్నా నేను అన్నది శ్రావణి. చాలా తమాషా పోతున్నాడు, నా సంగతి తెలీదు, నేను చెప్తా నీ పని అనుకుంది శ్రావణి. హలో, నీకెంత ధైర్యం నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు అంటున్న శ్రావణి మాటలకు వెయిట్ మేడం వెయిట్, అమ్మమ్మ గారికి ఎలా ఉంది అని అడగడానికి చేశాను. అమ్మమ్మ గారి ఫోను పనిచేయడం లేదు అందుకే అని నవ్వేశాడు కృష్ణవర్మ. అమ్మమ్మగారు ఏంటి, మా నానమ్మ అన్నది కోపంగా శ్రావణి. అంత మాత్రం తెలీదా కోతిపిల్ల, నీకు నానమ్మ అయితే నాకు అమ్మమ్మ అవుతుంది, అది కూడా తెలీదు ఎలా? నిన్ను పెళ్లి చేసుకొని నేను ఎన్ని బాధలు పడాలో. కృష్ణ కృష్ణ అన్నాడు కొంటెగా నవ్వుతూ కృష్ణవర్మ. నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, నాకు తెలుసు. నిన్ను ఎలా ఏడిపించాలో తెలిస్తే మరి ఏడిపించవచ్చు కదా, అంత ధైర్యం లేదా? పొద్దున్నే హార్లిక్స్ పాలలో కలుపుకొని తాగు, ఈవినింగ్ ప్రోటీన్ పౌడర్ ఇస్తాను తాగు, ధైర్యం వస్తుంది, అప్పుడు నువ్వు నన్ను భయపెట్టవచ్చు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. చూడు, మా బావగారు అక్క ఉన్నారు, ఎక్కువ చేయకు అన్నది కోపంగా శ్రావణి. అబ్బా, రాత్రి మా అన్న వాళ్ళకి ఫస్ట్ నైట్ జరిగిందా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఆ మాటలు మీకెవరు చెప్పారు అన్నది కోపంగా శ్రావణి. ఇంకెవరు, అమ్మమ్మగారు. మీ అక్క వాళ్ళకి మొదటి రాత్రి హుషారుగా ఉండాలి అని మాత్రలు రాయించుకొని ఇంజెక్షన్ చేయించుకున్నారు అన్నాడు కృష్ణవర్మ. అక్కకి మొదటి రాత్రి అయితే ముసల్దానికి హుషారెందుకో అని ఆ మాటలు చెప్తారా ఎవరైనా అనుకుంది కోపంగా శ్రావణి. రాత్రి మన ఫస్ట్ నైట్ కూడా అయిపోయింది అన్నాడు కృష్ణవర్మ. పిచ్చి పిచ్చిగా ఉందా మిస్టర్ వర్మ అన్నది శ్రావణి. అదేంటి నా పేరు మార్చేశావు అన్నాడు కృష్ణవర్మ. నేను కృష్ణ భక్తురాలిని, ఆ పేరు పిలుస్తూ నేను తిట్టలేను, అయినా బుద్ధి లేకుండా ఏం మాటలవి అన్నది శ్రావణి. దాందేముంది శ్రావణి, నిద్ర పట్టడం లేదు, ఆకలి వేయడం లేదు, సమస్యలన్నీ ఉన్నాయి కదా అని డాక్టర్ సమరం గారికి ఫోన్ చేసి మరీ అడిగాను. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నారా అని అడిగారు. అవును అని చెప్పాను. అయితే పెళ్ళయ్యే వరకు మీ ఇష్టం వచ్చినట్లు ఊహించుకొని నిద్రపోండి చాలు అంటూ కారు నవ్వేశారు. అంత పెద్ద అనుభవం ఉన్న ఆయన అని చెబుతూ ఒకటే నవ్వు కృష్ణవర్మ గారు. నోరు మూసుకోవాలి మీరు కాస్త అని ఫోన్ పెట్టేసింది కోపంగా శ్రావణి. విసురుగా బయటకెళ్ళిపోతుంటే కృష్ణయ్య మురళికి తన పైట చెంగు తగులుకొని ఆగిపోయింది. ఏంటి కృష్ణయ్య ఆలోచించమంటున్నావా? అతని గురించి నువ్వు కూడా చెప్పు అంటూ కృష్ణయ్య ముఖంలోకి చూస్తూ ఉన్నది శ్రావణి. కృష్ణుడికి పెట్టిన గులాబీ పూలు కింద పడ్డాయి రెండు. ఓహో, నీకు అంగీకారమే నా అంటూ నవ్వింది శ్రావణి. అందుకే నేను వెళ్ళి అక్కడ అన్నీ చూసి వస్తాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక ఆట ఆడుకొని మరీ వస్తాను. రేపు సెలవు కదా అన్నది శ్రావణి నవ్వుతూ. నన్ను చూసి బాగా నవ్వుతావు కానీ ఎవరి ముందు ఇలా ఉండవే అంటూ కృష్ణుడితో మనస్ఫూర్తిగా మాట్లాడింది శ్రావణి నవ్వుతూ. అండగా నువ్వు కూడా చీరల దొంగవ అని అనిపించుకున్నావు. నువ్వు ఎంతో మంచివాడివి కదా. అబ్బాయిలకు అప్పటి నుంచి ఇబ్బందులు వస్తున్నాయి పాపం, ఏమి చేయకపోయినా కొందరికి కదూ అన్నది శ్రావణి. కృష్ణుడు తన వైపు చూసి నవ్వినట్లుగా మురిసిపోయింది శ్రావణి. ఎంతో ప్రేమగా కట్టించుకున్నాను నా హృదయంలో భక్తిభావంతో కొలువైన నీ మురళి నెమలీకలు నీకు గుర్తుగా చక్కగా వర్క్ చేయించాను ఓని, అది పారేసింది దొంగ ముఖంది అన్నది శ్రావణి. నాకెందుకో నువ్వు నవ్వుతున్నట్లు కనిపిస్తున్నావు ఈరోజు అని నవ్వేసింది కృష్ణయ్య వైపు చూస్తూ శ్రావణి. కృష్ణుడికి పెట్టిన పూలు కింద పడేసరికి అవి తలలో పెట్టుకుంది శ్రావణి. అక్కడ ఉన్న కృష్ణలీలలు పుస్తకంలో మొదటి పేజీలు గాలికి ఎగిరాయి. చీరలు ఎత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు అన్న పేజీ దగ్గర ఆగింది. ఇలాంటి సిగ్నల్స్ నువ్వు సామాన్యంగా ఇవ్వవు కదా, చీరలు ఎత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడా అంటూ ఆలోచిస్తూ నవ్వేసింది శ్రావణి. శ్రావణి కృష్ణవర్మ గారి ఇంటికి వెళ్ళి ఏం చేస్తుంది, ఎలాంటి అల్లరి పెడుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.